జై శ్రీమన్నారాయణ. మిళగాళ్వాన్ అనే ఆయన పక్క ఊరు వెళ్ళి భగవంతుని విషయాలు చెప్పుచుందరు. ఆ మంచి మాటలు వినుటచే ఆ ఊరివారు ఈ ఊరి వారికి విరోధులు కాకుండా ఉందురు. మరియు నేను చెప్పిన భగవత్ సంబంధమైన మాటలు విని సంతసించి వారు సమర్పించిన పదార్థములను తీసుకుని వచ్చి భాగవత కైంకర్యము చేయుదును. నేను అందరినీ శ్రీమన్నారాయణునితో సంబంధము గలవారిగానే చూతును, కానీ ఎవరినీ ప్రకృతి సంబంధులుగా చూడను. కావున నాకు ఏ వస్తువైనా శ్రీమన్నారాయణునకు సంబంధించినదిగానే కనిపించును అని చెప్పిరి. కావున అందరినీ అన్నింటినీ శ్రీమన్నారాయణునితో సంబంధము కలవారిగానే దర్శింపవలెను. దీని సారాంశం ఇది. ఏ ఈరోజు మంచి మాట. Susila Rani రామానుజదాసి.